Hi bro.
Hi bro.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన రాయితో దాడి చేశారు కదా, దాన్ని ఎలా చూస్తారు బ్రో?
యా, ఇది చాలా బాధాకరం అన్న. లాస్ట్ టైం 2018లో కూడా ఇదే విధంగా కత్తితో దాడి చేశారు వైజాగ్ ఎయిర్పోర్ట్లో.
అవును.
అప్పుడు కూడా జగన్ ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. సో ఇది ఎలాగో అది అయిపోయిన తర్వాత జగన్ గారు ఎలాగోలాగా తప్పించుకొని సేవ్ అయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యి అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నారన్న. ఇలాంటి టైంలో అద్భుతంగా ప్రజాదరణ వస్తూ రోడ్ షోలో అద్భుతంగా జనాలు వస్తున్నారు. ఇది చూడలేక కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ కొందరు నాయకులు వీళ్ళందరూ కలిసి జగన్ని మనం ఓట్ల పరంగా ఓడించలేమని, తన్ని చంపేస్తేనే మనకి సాల్వ్ అవుతుంది. ఎలాగో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాన్మరణం అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి అద్భుతంగా ఆస్తులు సంపాదించుకున్నారు. సో ఇప్పుడు జగన్ ఉంటే, ఇప్పుడు నేను సీఎం అవ్వకపోతే తర్వాత లోకేష్ కూడా ఎమ్మెల్యే గెలడు, అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఎమ్మెల్యేగా గెలవడు. సో మనం ఇప్పుడు ఎలాగా ప్రజలకి డబ్బు ఇచ్చినా కూడా ఓట్లు వేసే స్థితిలో లేరు. ఎందుకంటే మనం 14 సంవత్సరాలు పరిపాలించి కూడా ఎటువంటి ప్రయోజనాలు చేయలేదు ప్రజలకి. ఆ విషయం ప్రజలకి తెలిసిపోయింది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా బాగా డెవలప్ అవడం వల్ల ప్రజలకి ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు అనేది అర్థమైపోయింది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఇంత దారుణానికి ఒడికడుతున్నాడని అర్థమైపోయింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కాదు, చాలా చాలా ఆనాడు అసలు ఎన్టీ రామారావు మీద చెప్పులు దాడి చేపించి అతన్ని పదవి నుంచి విరమింపజేసి ఇతను సీఎం అయిన చరిత్ర ఉంది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కూడా అదే విజయవాడలో ఒకసారి దాడి జరిపించారు. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద 2 సార్లు దాడి జరిపించారు. అలాగే రంగా గారిని చంపించారు ఈ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎంతోమంది వేట కొడవలతో రాయలసీమలో తెలుగుదేశం వాళ్ళే కొట్టుకొని ఈయన యొక్క పరిపాలన విధానం నచ్చక చచ్చిపోయారు. ఆ కేసులు కూడా వైఎస్ఆర్సీపీ మీద తోసి, కాంగ్రెస్ మీద తోసి ఇలా పబ్బం గడిపారు. ఇప్పుడు సోషల్ మీడియా రావడం, సీసీ కెమెరాలు రావడం వల్ల ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ఒప్పు చేస్తున్నారు అని క్లారిటీ వచ్చేస్తుంది. ఈ విధంగా జగన్ని ఇంతగా పాపం అతను ఏం తప్పు చేశాడని ఆయనకి రాయితో కొట్టారో కూడా నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే కావాలని ఈయన స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు. 19లోనేమో కోడి కత్తి, ఇప్పుడు రాయి. ఈయన గెలవడానికి ఒక స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నాడు, ఈయననే కొట్టించుకున్నాడని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఇది చాలా బాధాకరం అన్న. ఎవడికి ఎవడు కత్తితో పొడుచుకుంటాడన్న. అలాగైతే ఇప్పుడు లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇతను చిన్న కత్తులతో చిన్న రాళ్ళతో కొట్టుకుంటారు కాబట్టి వాళ్ళని గొడ్డలతో దేంతో కొట్టుకోమని అన్న. అలాగైతే గెలుస్తారేమో చూద్దాం.
సానుభూతి వస్తుంది. ఇదేందన్నా పిచ్చి మాటలు? కొంచెమైనా సెన్స్ ఉండాలి. సెన్స్ ఇంత ఏజ్ వచ్చి నాకు 14 ఇయర్స్ సీఎం చేశాను, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటాను, నేను సూపర్ స్టార్ అని పవన్ కళ్యాణ్ అంటాడు, లోకేష్ నేను సీఎంలు కొడుకునని అంటాడు, బాలకృష్ణ అల్లుడిని అంటాడు. ఏందన్నా మళ్ళా ఫారెన్లో చదివి వచ్చానని లోకేష్ గారు చెప్తారు. నా గొప్పలు చెప్పుకోవద్దన్న. జగన్ ఏమంటున్నాడు, నేను పరిపాలన విధానం మీకు నచ్చితే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయొద్దని ప్రజల్నే అడుగుతున్నాడు. అలాంటి మంచి వ్యక్తిని అట్లీస్ట్ మనం ప్రోత్సహించకపోయినా పర్లేదు, కానీ ఆయన్ని ఇలా నరక ఆయన ఎప్పుడైనా మీరు ఒక్కసారి ప్రజల గురించి తప్ప సీఎం హోదాలో ఉండి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎంజాయ్ చేసినట్టు చూసారా? ఒక్కసారి ఫారెన్ వెళ్ళారు, వాళ్ళ పిల్లల్ని అడ్మిషన్లు తీసుకోవడం కోసం ఫారెన్ వెళ్ళింది చూశాను. మిగిలిన రెండు ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో ఆ నెక్స్ట్ 6 మంత్స్ నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోనే ఉన్నాడు. ప్రజలకి ఏం కావాలి అది చేయాలన్న దృక్పథంతో అతను దేవుణ్ణి కూడా మొక్కట్లేదబ్బా ప్రజల్ని. వాళ్ళ నాన్న నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాన్న రోజు కల్లోకి వస్తారో ఏమో నాకు అర్థం కాదు. అంత డెడికేషన్తో జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం పరిపాలిస్తుంటే ఆయన్ని ప్రోత్సహించడం కాకుండా ఇలా రాళ్ళతో కత్తులతో దాడులు చేసి అతన్ని చంపేస్తే ఒకవేళ ఆంధ్రప్రదేశ్ మళ్ళా కోలుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది భయ్యా.
అంటే ప్రజల నుంచి వచ్చే ఆదరణ చూసి ఈ విధంగా దాడి చేస్తారు అనుకోవచ్చా?
అఫ్ కోర్స్ అన్న, ఇప్పుడు అఫ్ కోర్స్ అన్న,
ఇక ఎట్లాగూ ఇక ఉమ్మడి కుటుంబంకి అంత జనాలు రావట్లేదని చేస్తున్నారు అనొచ్చా?
ఇది అఫ్ కోర్స్ అన్న, ఇది కేవలం జగన్ యొక్క విజయాన్ని అడ్డుకోలేక వీళ్ళు చేస్తున్న కుట్రన్న ఇది. ఇప్పుడు సొసైటీ ఎలాగుందంటే ఎదుటోడు మంచి డ్రెస్ వేసినా నవ్వినా చూడలేని లోకం అయిపోయిందన్న. ఇంత దారుణమా? జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేశాడని ఆయన్ని కొడుతున్నారు? ఆయన ఏం తప్పు చేశాడని ఇంతమంది ప్రజలు ఆయన కోసం ఇప్పుడు చూడు, ఆఫ్టర్ ఈ ఇన్సిడెంట్ తర్వాత కూడా చాలామంది ప్రజలు ఆయన కోసం అలాగే 24 అవర్స్ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటి జరిగిందని. ఆయన ఇంత లెగసీ ఉండి, ఇంత రిచ్ పర్సన్ అయ్యి ఉండి, ఒక బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండి, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు అయ్యి ఉండి, గోల్డెన్ స్పూన్తో పుట్టిన వ్యక్తి ప్రజల కోసం న్యాయం చేయడానికి వస్తుంటే ఆయన మీదకి దాడి చేయడం ఎంతవరకు ఇది న్యాయం? ఒక్కసారి మీ మనస్సాక్షికి ఆ కొట్టినోడు ఎవడో వాడు ఒక్కసారి నువ్వు ఆలోచించరా, నువ్వు ఎవడవో కానీ.
సింపతి రాజకీయాలు చేస్తున్నాడు ఇలాంటి
అరే సింపతి ఆయనకి ఎందుకన్నా? ఆయన already he's CM now. CM అయ్యి ఆయనకి ఏం కావాలన్నా? ఆయనకి ఏం కావాలని పదవలేదా? వాళ్ళ నాన్న సీఎం, ఆయన సీఎం, ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఒక రిచ్ మ్యాన్. ఆయనకి సింపతి ఇంకేంటన్నా? ఆయన ఒక వర్కర్, ఒక హార్డ్ వర్కర్, ఒక హానెస్ట్ పర్సన్. ఆయనకి సింపతి ఏంటన్నా? Is a great person, is one of the role model of the India.
ఫైనల్గా ఈ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్లో తిరుగులేదని వైఎస్ఆర్సీపీ రాకపోతే నేను గుండు గీసుకుంటున్నాను.
ఎన్ని సీట్లు వస్తాయి?
Fix 175 out of 175 fix అయిపోతుంది.
ఓకే అన్న, okay, thank you.
Thank you so much for ever.